శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam ముఖ్యంగా కాశీని గురించి చెప్తున్నాడు. కాశీ అంటే పరమేశ్వరుడు ఉన్న చోటు, స్థలం. కాశీబోధుననుచు కడకట్టగా నేలా వాసి తీర్థములను వగవనేలా దోషకారికెట్లు దొరకురా యా కాశీ విశ్వదాభిరామ వినురవేమ. మూడు వాక్యాలకు వాక్యము చివర ప్రశ్నార్థకము గుర్తు పెట్టినారు. ప్రశ్న అంటే మనకందరికీ తెలుసు. కాశీబోధుననుచు కడకట్టగా నేల, కాశీకి పోవాలా అని నిర్ణయం ఎందుకు చేసుకుంటాండవు? కడకట్ట అంటే నిర్ణయం. వాసి తీర్థములను, వాసి అనగా అధికము, మోక్షం వస్తుంది అని ఎక్కడ తీర్థములో మునిగితే. వగవగా అంటే సంతాపము, దుఃఖము, శోకము, ఆలోచన. ఈ వగ వగసినాడు అంటేమి దుఃఖము, సంతాపము, శోకము, ఆలోచన అని. దోషకారికెట్లు దొరుకురాయా కాశీ, తన దగ్గర దోషం పెట్టుకొని ఉండేవానికి ఆ కాశీ దొరుకుతుందా అని. ఎందుకు సర్వము తన లోపలనే ఉండంగా తన లోపలనే వెతకలేక, తానే ఈశ్వరుడని తెలియలేక, తను ఉన్నదే కాశీ అని తెలియలేక అక్కడికి పోయి అక్కడ తీర్థములో ఆ నీళ్ళలో గంగానదిలో స్నానం చేసే మోక్షం వస్తుంది అని అనేక మంది అభిప్రాయం ప్రయాసపడిపోతూ ఉంటారు. ఆ ప్రయాస, ఆ ఆలోచన అనేది వానికి ఎట్ట దొరుకుతుంది? అది అది దొరికేది అయితే ఒక చోట ఉండేది దొరుకుతుంది, ఒక వస్తువు అయితే దొరుకుతుంది. అంతటా ఉండేదాన్ని దొరికించుకోవాలంటే ఏం చేయాలా? అది అంతటా ఉంది, అది దొరికేది కాదు కదా. దాన్ని దొరికించుకుంటే అదే ఉండాలి. ఇప్పుడు కాశీ అంటే బట్టబయలే, నీ ఉన్న చోటే కాశీ. ఎప్పుడు కాశీ నువ్వైతావు? నేను అనేది రహితమైనప్పుడు మాత్రమే నువ్వే అవుతావు కాశీ. అది తొలగించాల, కాశీలో ఉన్న వస్తువు ఆ వస్తువును తొలగించాలి. అదే కాశీలో ఉన్న వస్తువు ఏది? ఈశ్వరుడు. నేననే ఈశ్వరుడు. సర్వజ్ఞత్వాది గుణములతో కలిగినటువంటిది అది తొలగితే తను కాశీ అయినట్లే. కాశీ అంతటా ఉంది. అందుకే బ్రహ్మంగారు అంటారు, ఎందుకు నాయనా నీ దగ్గర తప్పు దిద్దుకోలేక పదనో రామడ పర్వతముండగా పరువు పరువునబోవు పల్వయోగి యోగి నిజంబైన యుద్ధ పర్వతములేక. నీ దగ్గరే పర్వతం ఉంది. పర్వతం అంటే దైవం, గొప్పదిని. ఈశ్వరుడు నీవేండి, అంతటా విచారించాల్సిన పనేముంది? సర్వము తనలో నుండగా తన లోపల వెతికలేక ఈ ధరలో ఎతికే తనువులు మోసడి ఎద్దులు మనమునదల్పంగ వశమే మహిలో వేమని వేమనే చెప్తాడు. దోషం అంటే నేననే దోషం ఉంది. అది మనోచాంచల్యము, సంకల్పం, ఆ భ్రాంతి, అది తీసివేస్తే గురుదేవుని దయ వలన తనే కాశీ. తనకంటే అన్యం ఎక్కడుంది? ఎక్కడ చూసినా ములుమొప్ప సందులేక సర్వకాల సర్వదేశ సర్వవస్తులు నిండి నిబిడీకృతమై ఉండంగా అందులో దోషం నేననే దోషం పెట్టుకున్న వానికి దొరుకుతుంది. అది దొరుకుతుంది. గురుకృప కలిగితే ఆ గుర్తు ఎగరజిమ్మితే దొరుకుతుంది. దీనికి బాలరామ దీనికి కృష్ణప్రభు వారు తన కందార్థంలో భద్రాద్రి చెప్తాడు. అలభద్రాచలమనిన బయలుగా గుర్తెరుగవలయు ఎరుకను విష్ణులందుల దోచి గురుని కృపజే నిలువక విష్ణుగిరి పోతే నిశ్చయమదేరా.
కృష్ణదాసు నిశ్చయ మదేరా. ఇల మీద ఎవరైనా ఈ కందార్థముల లోపలి గూఢార్థమును తెలియ భ్రమను జందరు వారు నిశ్చయ మదిరా. కృష్ణదాసు నిశ్చయ మదిరా. అట్లా నిలువక ఎరుకను విష్ణెగిరిపోతే నిశ్చయమదిరా. ఎటపోతుంది? గురుకృప వలన పోతుంది. పోయినా పోయి ఆ ఎరుక పోయినాక మళ్ళా ఆ తీర్థంలో మునగాల ఈ తీర్థంలో మునగాల అనేది నిర్ణయం ఎక్కడ ఉంటుంది? దోషం కదా అది. దోషము లేనిది అంతటా ఉంది, దాన్ని ఎతకాల్సిన పని లేదు. అక్కడ మునిగితే మోక్షం వస్తుంది అనేది లేదు, పోవాలని అనుకునేది లేదు. ఈ అన్నది విన్నది కన్నది లేకపోతే ఉన్నదే కాశీ. ఈ గుర్తే అన్నది విన్నది కన్నది. ఈ గుర్తు ఎగిరిపోతే గురుకృప చేత ఉన్నదే కాశీ, అంతటా ఉంది. ఈ మర్మాన్ని చక్కగా తెలియజేశాడు వేమన గారు.